ఇరవై ఎనిమిదవ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించునాడు. కనుకనే అట్టి ప్రయా ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనా వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలన, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యమును రక్షింపుము. నీకు నాపై గల అనురా అనురాగముతో ద్వాదశి పారాయణమును నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలము నాశనము చేయు తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటచే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి యా విష్ణు ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్ద కేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేనే ఎంతటి తపశ్శాలి అయినను, ఎంత నిష్టగలవాడైనను నీ నిష్కళంక భక్తి మందవే ఏమీ పని చేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థింగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్పూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ నీ కర్తవ్యమును నిర్వహింప తలచితివే గాని వేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానికి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఎలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులకు చంపితివి గాని శరణు గోరువారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగి తిరిగినను ఈ ఇతనిని వెంటాడుచునే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సు సురాసురాది భూతక భూతకోటులన్నీయు ఒకటిగా ఏకమైనను చంపులేదు. దేవా, నిన్నేమియు చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డును లేదు. ఈ విషయము లోకమంతటికి తెలియును. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలుగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాడు. నీ యందు శ్రీమన్నారాయణునికి శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితిని గాని వేరుకాదు. అత్యంత దుర్వారు దుర్మార్గులు మహాపాతకవ్రతులు మధుడ మధుకైటభులను దేవతాదులు ఏకమైన కూడా చంపజాలని మూర్ఖులను నేను దూనుమాడుట నీ వేరు నీవెరుంగుదువు గదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. అది ఇది ఎల్లరకు తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతము నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్నులెర్రజేసి నా మీద జూచిన రౌద్రమాది నేను తిలకించితిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమవలననే తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రుద్ర రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజము భూలోకవాసులు నందరను చంపగలవు కాని శక్తిలో నాకె నాకంటే ఎక్కువేమియు కాదు. స్తుప్తి తృప్తికర్తయ సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతియగు మహేశ్వరుని తేజశక్తి కంటేను ఎక్కువైనది శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసువుగాని క్షత్రియ తేజస్సు గల నీవుగాని తులసు తులతూగవు, నన్ను నన్నెదుర్కొన జాలరు. నా కన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిన వంతయు విస్మరించి శరణార్థియై వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు పలుకు లాలకించి, నేను దేవగో బ్రాహ్మణుల యందు స్త్రీల యందును గౌరవముగా గలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలెనని నా యభిలాష కాన శరణ శరణు గోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేలకొలది అగ్నిదేవతలు కోట్ల కొల కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తిని తేజస్సును సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి తేజోరాశివి. మహావిష్ణువు లొనరిన్ లోనిందితులపై, లోకకంటకులపై, దేవగో దేవ గో బ్రాహ్మణ హింసాపరులై నన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటి కంటికి రెప్పవలె కాపాడుచున్నాడు కాన నీకివే మనఃపూర్వక నమస్కారములు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతట దుర్వాసుని చక్రము అంబరీషుని లేవదీసి కాటలింగనమొనర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తిని మెచ్చితిని. విష్ణు విష్ణు స్తోత్రము మూడు కాలమునందు నెవరు పఠింతురో, ఎవరు దానధర్మములతో పుణ్యఫలము వృద్ధి చేసుకొందురో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది పాతకములు చేయకుందురో అట్టివారి కష్టములు నశించి దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము గల గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తప తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతని ఆశీర్వదించి అదృశ్యమాయెను. అష్టావింశాధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.